డబ్బులు గవర్నమెంట్ నుంచి ఇస్తారు కావాలంటే మీకు ఎవరికైనా వచ్చు గవర్నమెంట్ నుంచి. రాజ్మహల్ ప్రసాదాలు అంటారు కదా మన అప్పుడు గతంలో.
జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాం. పార్టీ ఆఫీస్ కోసం అని చెప్తా ఉన్నారు కానీ మాకు అలాగేం కనబడట్లే. ఇప్పుడే బెడ్రూమ్ కూడా చూసి వచ్చాం, చాలా పెద్దగా ఉంది. ఒకరిద్దరు ఉండడానికి అంత పెద్ద రూమ్, అంత పెద్ద బెడ్రూమ్ ఎందుకో కూడా మాకేం అర్థం కావట్లే. వెనకాల హెలీప్యాడ్ యాక్సెస్ కూడా ఉంది. వెనకాల ఇంకొక రాజమార్గం ఇచ్చారు. హెలీప్యాడ్లో దిగడం, నేరుగా దీంట్లోకి రావడం. అంటే ఇంత పెద్ద పెద్ద కార్యాలయాలు ఈ మాదిరిగా ప్యాలెస్లు దేనికోసం కట్టుకుంటున్నాడు అయినా అనేది మాకేం అర్థం కావట్లే. స్వతహాగా దీంట్లోనేదో చిన్న బ్లాక్ కట్టుకుంటే ఓ పార్టీ కార్యాలయం కాకినాడలో మేము కట్టుకున్నాం అంటే దాంట్లోనే ఆ ముక్కంత ఉంది అంతే. అంతా రూల్ డీవియేషన్స్, ఎక్కడ పర్మిషన్స్ లేవు. అధికారంలో ఉన్నాం కదా అని అహం మదంతో ఇష్టానుసారంగా ప్రభుత్వ ఆస్తులన్నింటిని కూడా దోచేశారు. దోచిన డబ్బుతోటి ఇష్టానుసారంగా కట్టేశారు. ఎంత అవినీతి సొమ్ము లేకపోతే ఈ మాదిరిగా కడతారు? వీళ్ళ పార్టీ కార్యాలయాలు కట్టించుకోవడంలో చూపించే శ్రద్ధ, మేము కట్టిన టిడ్కో ఇల్లులు ఇవ్వడంలో ఎవరైనా చూపించారా వైసీపీ ప్రజాప్రతినిధులు? పేదవాళ్ళకి ఇల్లు కట్టించేస్తా అన్నారు, వాటిలో ఎప్పుడైనా మీరు శ్రద్ధ చూపించారా? ఆవు భూములో ఆవు భూములోని దోచేసుకోవడంలో చూపించిన శ్రద్ధ ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఈ ప్రజాప్రతినిధులు చూపించలే.
బీసీ నాయకుడికి సిగ్గుపడుతున్నాం కదా సార్.
పక్కనే కూత దూరంలోనే బీసీ హాస్టల్ ఉంది. 4 సంవత్సరాలుగా అధ్వానంగా ఉంది. పిల్లలకి బాత్రూములు చాలా దారుణంగా ఉంది, అంటువ్యాధులు వస్తున్నాయి. మరమ్మతులు చేయండి అని అడిగితే ఏనాడు పోయిన దాఖలాలు లేవు అక్కడికి. కానీ ఇక్కడ మాత్రం మంచి ప్యాలెస్ కట్టారు. దీంట్లో నా మెట్ల ల్యాండింగ్ ఉంది చూడండి, ఆ డబ్బు పెడితే చాలా బీసీ హాస్టల్స్లో బాత్రూమ్లన్నీ సరిచేసేయచ్చు. ఒక్క దాతను అడిగాం, 10 రోజుల బీసీ హాస్టల్స్లో టాయిలెట్లన్నీ మరమ్మతులు చేసేశారు, బ్రాండ్ న్యూ ఇచ్చారు వాళ్ళకి. పిల్లలు ఎంత ఆనందంగా ఉన్నారు. అధికారం 5 సంవత్సరాలు ప్రజలకి ఏమీ చేయలే, దోచుకున్నారు, జోబులు నింపుకున్నారు, ప్రభుత్వ ఆస్తులు కబ్జా చేశారు, దారుణాతి దారుణంగా లీజులకు తీసుకున్నారు, అధికారులు సహకరించారు. ఇంత పెద్ద పెద్ద మహళ్ళు కడతా ఉంటే పర్మిషన్స్ లేవు. రుడా ఏం చేసింది, కార్పొరేషన్ అధికారులు ఏం చేశారు? సహకరించిన అధికారులు ఎవరిని కూడా వదిలిపెట్టాం, తెలుసుకుంటున్నాం వాస్తవాలు. ఆ సంబంధించిన సహకరించిన అధికారులు మీరు కట్టినప్పుడు నిజంగా పెట్టుంటే ఒక పద్ధతి, ఏదీ లేకుండా ఇప్పుడు నోటీసులు ఇచ్చేసి అధికారులు మేము మా పని చేసేసామంటే అవదు. ఇంత కట్టేంత వరకు మీరు ఏం చేశారో కూడా అధికారులు సమాధానం చెప్పాలి, చెప్పే విధంగా కూడా చర్యలు ఉంటాయి.
వాళ్ళు పనోళ్ళే తిరుగుతుంటారు అక్కడ ఎదురుకుంటా. ఏ ఏం బాధనన్నా 24 గంటలు చూపిస్తుంటారు కదా.
వాళ్ళ బాధలు వాళ్ళే. తీయకపోతే వాళ్ళని.
1 ఇయర్ లేట్గా ఇది 1000 అన్నాడు కదండి.
హెలిప్యాడ్ నుంచి అటు రావడానికి మళ్ళీ ఒక ఎంట్రన్స్ ఇచ్చుకున్నారు, రాజమార్గం ఉంది. అంటే ఇక్కడ హెలిప్యాడ్, పార్టీ ఆఫీస్
అంటే మధ్యలో.
కార్ రూమ్ లేదా?